అధ్యాయం ముప్పై ఏడవ వచనం.
అందుకాయన, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది
అది
ఇది ముఖ్యమైనదియు మొదటి మొదటి అయినదియు ఆజ్ఞ.
మొదటి ఆజ్ఞ.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను.
హల్లెలూయా. ఈ పొరుగు వారిని
రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికిని ప్రవక్తలకును ఆధారమై ఉన్న ఉన్నవని అతనితో చెప్పెను.
హల్లెలూయా. మన పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడా? ధర్మశాస్త్రంలో ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి, ఆ ఆజ్ఞలు మనం పాటించలేమని దేవుడు ఏం చేశాడంటే ఒక ఐదు ఆజ్ఞలు పెట్టాడు. ప్రధానమైన ఆజ్ఞలు, ప్రధానమైన కట్టలన్నీ దేవుడు మన మధ్యకి తీసుకొచ్చాడు. ఐదు ఆజ్ఞలు మనము నడుచుకోగలవటి ఆయన పెట్టాడే కానీ మనం నడవలేనిటి ఆయన పెట్టలే. ఆయన ఏంటంటే ధర్మశాస్త్రం కింద మనం నిలబడలేమని, కృప కింద అయితే మనం నిలబడతామని మన పరిశుద్ధాత్ముడు ఏం చేశాడంటే ఆయన శిలువ త్యాగం చేశాడు. శిలువ త్యాగం చేసి ఈ ఆజ్ఞలు మన పట్ల తీసుకొచ్చాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే అక్కడ ఒక బోధకుడు దేవుడిని అడుగుతున్నాడు, ఏమని? అయ్యా నీ ఆజ్ఞలు అంటే ఏందయ్యా, నీలో ఉన్నప్పుడు నేను ఎలా జీవించాలయ్యా, అయ్యా నీలో ఉన్నప్పుడు నేను ఎలా బతకాలయ్యా, నీతో నేను ఎలా సావాసం చేయాలా అని ఒక బోధకుడు మన దేవుడిని అడుగుతున్నాడు. మనము దేవుని సన్నిధికి వస్తున్నాం కానీ, దేవుని సన్నిధికి పోతున్నాం కానీ ఆయన ఆజ్ఞలేందా, ఆయన కట్టడలేందా, వాటి ప్రకారం మనం నడుచుకోవాలా అన్న ఆలోచనలు అక్కడ లేవు. కానీ ఇక్కడ ఒక బోధకుడు అడుగుతున్నాడు. బోధకుడిలాగా మనం ఉండాలని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే అక్కడ, అందుకు ఆయన పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనసుతోను నీ దేవుడైన ప్రభును ప్రేమింపవలనని అని చెప్తున్నాడు. మనం ఆరాధించేటప్పుడు ఎలా చేస్తామంటే దేవుని ఆత్మ మన మీదకి దిగే విధంగా ఆరాధించము. కానీ ఆయన ఏం చెప్తున్నాడు, మనం ఎప్పుడైతే కళ్ళు మూసుకొని తప్పడు తట్టడమే కాకోకుండా మనకు ఒక రెండు కళ్ళు కాకుండా మూడో కన్ను ఉంది. అది ఎక్కడుంది? మన హృదయంలో ఉంది. ఆ నేత్రం ఎప్పుడైతే మనం తెరవబడద్దో అప్పుడు ఆయన ప్రేమ మన మీదకు వస్తుంది. ఆ మూడో నేత్రం తెరవబడే విధంగా మనం దేవుని ఆరాధిస్తున్నామా అన్న సబ్జెక్టును మనం ఈరోజు తెలుసుకుంటున్నాము. ఆయన ఏమంటున్నాడంటే మనం ఆరాధించేటప్పుడు ఎలా ఆరాధించాలంటే పూర్ణ హృదయముతో ఆరాధించాలంట. ఎలా ఆరాధించాలా? నీ ఒళ్ళు నీకు తెలియకున్న విధంగా దేవుని ఆరాధించమని దేవుడు చెప్తున్నాడు. అంతేకాకుండా పూర్ణ ఆత్మతో నువ్వు ఆరాధించేటప్పుడు నీకు నీ ఒళ్ళు నీకు తెలియకుండా ఆయన పరిశుద్ధాత్మ పొందుకునే విధంగా నువ్వు దేవుని ఆరాధించాలి. హల్లెలూయా. అంతేకాకుండా నీ మనసులో ఎన్నో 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 సమస్యలు వచ్చి ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు మనకు జరుగుంటాయి. కానీ అవి మనసులో పెట్టుకొని దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఆరాధించేటప్పుడు మన మనసులో అవి ఏవి ఉండకూడదు. అవి ఏవి ఉండకుండా మన హృదయంలో ఆయన ప్రేమను పొందుకునే విధంగా దేవుని ఆరాధించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడైతే నువ్వు పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో దేవుని ఆరాధిస్తావో అప్పుడు ఆయన ఆయన నువ్వు ఆరాధించే దాన్ని బట్టి చూసి దేవుడి ప్రేమ ఆటోమేటిక్గా నీ మీదకి దిగుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ప్రేమ పొందుకునే విధంగా మనం దేవుని ఆరాధిస్తున్నామా? ఆరాధించలే. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే, నా మొదటి ఆజ్ఞ అదే, నా ఆజ్ఞ ప్రకారం నీ నా ప్రేమ నువ్వు పొందుకునే విధంగా నడుచుకో, నా పరిశుద్ధాత్మ నువ్వు పొందుకో, భాషలతో మాట్లాడే ప్రతి వాడు నాతో మాట్లాడు అంటున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఆ బిడ్డ భాషలతో మాట్లాడుతుంది, నేను ఎందుకు మాట్లాడలేకున్నానయ్యా నీ భాషలతోనా, నీ ప్రేమ నేను దేనికి పొందుకోలేకపోతున్నానని మన దేవుణ్ణి అడగాల, ప్రార్థన చేయాల. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో అప్పుడు ఆయన ప్రేమ మన మీదకి దిగి వస్తది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత సింపుల్ గా మొదట ఆజ్ఞ పెట్టినాడు దేవుడు చూడండి. ధర్మశాస్త్రంలో అయితే మనం చేయలేని ఆజ్ఞలు దేవుడు పెట్టి ఉన్నాడు. కాబట్టి అవి మనం చేయలేం. కాబట్టి ఆయన సులువైన మార్గాలు మనకు పెట్టినప్పుడు మనం ఏం చేయాలి? వాటి ప్రకారం మనం ఉండాలి. అంతేకాకుండా ఆయన ఏమంటున్నాడు? నా ప్రేమ నీ మీదకి దిగాలి, నా ప్రేమ నీ మీదకి దిగే విధంగా నువ్వు నన్ను ఆరాధించాలి అని చెప్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేకాకుండా ఆయన ఏమంటున్నాడు అంటే రెండో ఆజ్ఞలో, మొదటి ఆజ్ఞలోని ఇంకొక మాట కూడా ఉంది. ఏమని చెప్తున్నాడు అంట? హల్లెలూయా. నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలే విధంగా నువ్వు ఆరాధించాలంటున్నాడు. అదే కాకుండా ఇది ముఖ్యమైనదంట. ఏంది? దేవుని ఆరాధించడమే కాకుండా ఆ ఆజ్ఞలోనే ఇంకొక మాట ఏం చెప్తున్నాడంటే దేవుడు, ఇది ముఖ్యమైనది. మొదటిది ఏమని చెప్తున్నాడు? నిన్ను వలె నిన్ను పొరుగు, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించు. హల్లెలూయా. ఎంత చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడో చూడండి. మనం చేయగల పనులే దేవుడు చెప్తా ఆజ్ఞలు ఇచ్చినవాడు, కానీ మనం చేయలేనిది ఏది చేయలే. ఆయన ఆరాధించమంటున్నాడు. అంతేకాకుండా నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించు అని అంటున్నాడు. అంతేకాకుండా మనం ఏం చేస్తామంటే మన పక్కింటి వాళ్ళైనా మన కుటుంబంలాగా ఎవరినైనా కానీ మనం అరుచుకున్నప్పుడు మా మనం పొరుగు వారిని ప్రేమించగలమా? ప్రేమించలేము. ఎక్కడి నుంచో అసూయ వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఏం చేస్తామంటే దేవుడు ఉన్నాడన్న భయం భక్తి కూడా లేకుండా మనం ఏం చేస్తుంటాము? మన నోరిని అటంటే అటు విడిచిపెట్టేస్తాం. అలా కాకుండా దేవుడు ఏం చెప్తున్నాడంటే ఎన్ని గొడవలు పడినా, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా నిన్ను వలె పొరుగు అని ప్రేమించు అని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
రీతిగా చెప్పాలంటే నీ శత్రువును ప్రేమించు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఏం చేయాలా? మొదటి మొదటి ఆజ్ఞ ఏం చేయాలా? శత్రువును ప్రేమించాలి. అది మనం చేయలేమా?
ఆమేన్.
చేస్తాం. ఎందుకు చేయలేము? అది చేయగలదే కదా. శత్రువును ప్రేమించలేమా? దేనికి ప్రేమించలేము? దేవుడు మన కొరకు ప్రాణాన్ని త్యాగం చేసినప్పుడు మన శత్రువును దేనికి ప్రేమించలేకున్నాము? శత్రువును ప్రేమించే హృదయం మనకు రావాలా? మనకు రాలేనప్పుడు మనం ఏం చేయాలా? దేవుణ్ణి అడగాల, అయ్యా నీ ఆజ్ఞల ప్రకారం నేను నడుచుకోవాలయ్యా, నీ కట్టడ ప్రకారం నేను నడుచుకోవాలయ్యా అని నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో అప్పుడు ఆయన ప్రార్థన ఆలకించి నువ్వు శత్రువుని ప్రేమించగల హృదయాన్ని ఆయన నీకు ఇస్తాడు.
హల్లెలూయా.
చప్పట్లు తట్టండిరా.
అలా మనం పాటించడం లేదు కాబట్టి ఈ మధ్యాకాశంలో, ఈ ఉదయకాశంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, నువ్వు పూర్ణాత్మతో దేవుణ్ణి నీ ప్రేమను పొందుకునే, ఆయన ప్రేమను మనం పొందుకునే విధంగా ఆరాధించమంటున్నాడు. అంతేకాకుండా నిన్ను వలె పొరుగువాని ప్రేమించు అని చెప్తున్నాడు. హల్లెలూయా. మనల్ని బట్టి మనం మనం ఎంత ప్రేమించుకుంటాం, మన శరీరాన్ని మనం ఎంత ప్రేమించుకుంటాం, అవునే కదా? మన శరీరానికి అందంగా జడేసుకుంటాము, మనకు నచ్చిన చీర కట్టుకుంటాము, ఎన్నెన్నో చేసుకుంటాము. కానీ మనం ప్రేమించుకునే విధంగా ఎవరన్నా భర్తతో కానీ పక్కింటి వాళ్ళతో గొడవ పెట్టుకున్నప్పుడు మనం వాళ్ళని ప్రేమించగలమా? ప్రేమించలేము. మన శరీరాన్ని ప్రేమించినంత మాత్రాన పక్క వాళ్ళని మనం ఎందుకు ప్రేమించలేకున్నాము? అదే కదా ఆయన కోరుకుంటున్నది. పక్క వాళ్ళు ఎట్టుపోతే నాకు ఎందుకు అనుకూల, మన దేవుడు మా నా బిడ్డలు రక్షించబడాలా, నా రాజ్యంలో చేరాలా అని ఆయన ప్రాణాన్ని త్యాగం చేసినప్పుడు ఆయన పెట్టిన ఆజ్ఞలు మనం దేనికి నడుచుకోలేకపోతున్నాము? హల్లెలూయా. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే ఆయన ప్రేమను పొందుకునే విధంగా నిన్ను వలె పొరుగు అని ప్రేమించు అంటున్నాడు. హల్లెలూయా. అదే మొదటి ఆజ్ఞ. రెండో ఆజ్ఞ గురించి మనం తెలుసుకుందాము.
చేతిరా.
రెండు ఆజ్ఞ. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం వంటివి, ప్రవర్తనలకు ఆధారమై ఉన్నవి అని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. మనం ఎందుకు దేవుణ్ణి పరిశుద్ధాత్మ పొందుకునే విధంగా నడుచుకోలేకపోతున్నాము?